తెలుగు రాష్ట్రాల్లో సినిమా హీరోలకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. పవన్ కళ్యాణ్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయనను దేవుడిగా భావిస్తారు ఆయన ఫ్యాన్స్. బండ్ల గణేష్ లాంటి వాళ్ళైతే స్పీచ్లతో ఆకాశానికి ఎత్తేస్తారు. ఆయన ఒక సినిమాలో వాడిన ఎర్ర తువ్వాలు, అదే కాశీ తువ్వాలు ఎంత ఫేమస్ అయింది. అలాగే ఆయన వేసుకున్న కళ్ళజోళ్ళు దగ్గర నుంచి, చెప్పుల దగ్గర నుంచి, బ్యాగుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఫేమస్ అయిపోతూ ఉంటుంది. అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అని ప్రత్యర్థులు అంటుంటే తాను మాత్రం నిబ్బరంగా ముందుకెళ్ళి తాను ఎమ్మెల్యే అవడమే కాకుండా కూటమిను కూడా అధికారంలోకి తీసుకొచ్చాడని వాళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా ఆనందపడుతున్నారు. 2024 ప్రచారానికి ఒక ప్రచార రథాన్ని సిద్ధం చేసుకున్నారు పవన్ కళ్యాణ్. దాని పేరు వారాహి అని పెట్టారు. విలాసవంతమైన ఒక పెద్ద వాహనం అది. సాధారణంగా చెప్పాలంటే విఐపి క్యారవాన్ లాగా ఉంటుంది. కానీ దానికి ఒక ప్రత్యేకమైన రంగును అలాగే రూపాన్ని ఇచ్చి ఒక మిలిటరీ వ్యాన్ను పోలినట్టుగా ఒక డిజైన్ తయారు చేసి ఆ వాహనానికి వారాహి అని పేరు పెట్టారు. అప్పటి నుంచి ఫ్యాన్స్ వారాహి గురించి, వారాహి అమ్మవారి గురించి నెట్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. అలాగే వాళ్ళకి తెలిసిన వాళ్ళని కూడా అడగడం, చర్చించడం, వారాహి అమ్మవారి గురించి తెలుసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. వారాహి అమ్మవారి ప్రస్థానం మన గ్రంథాల్లో ఉంది. వారాహి అమ్మవారి ఆశీస్సుల వల్లే తమ అభిమాన హీరో పవన్ కళ్యాణ్ ఇంత ఘన విజయాన్ని సాధించాడని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తెగ ఆనందపడిపోతున్నారు. ఏదేమైనప్పటికీ ఏ విధంగా అయినా సరే వారాహి అమ్మవారి గురించి తెలుసుకోవడం, ఆమె చరిత్రను మననం చేసుకోవడం, పూజించడం లాంటి కార్యక్రమాలు చేయడంతో మన ప్రవచనకర్తలు కానీ లేదా ఆధ్యాత్మికవేత్తలు కానీ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ అమ్మవారి యొక్క వైభవాన్ని వివరిస్తున్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రి పైన తొలిసారిగా వారాహి అమ్మవారి నవరాత్రులను కూడా నిర్వహిస్తున్నారు.